చట్టం ఎవరికి చుట్టం కాదు అని చెప్పి ఇప్పుడు లక్ష్మణరావు గారికి వచ్చిన తీర్పుతో మాత్రం వచ్చిందండి. ధర్మపురి క్షేత్రంలో ఒక మెట్టు ఎదిగితూ పైకొచ్చి ఇప్పుడు జడ్జిమెంట్ కాపీ కోసం వెయిట్ చేస్తూ రీకౌంటింగ్లో మళ్ళీ ఇంకా ఆగిపోయింది. బట్ దాని గురించి ధర్మపురి క్షేత్రం అభివృద్ధి, నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా ధర్మపురి క్షేత్రంలో తాగు సాగునీటి జలాల అభివృద్ధికే పనిచేస్తాను అని చెప్పారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పోరాడుతూనే స్టిల్ ఇప్పటికీ పోరాడుతూ ఉన్నారు. చట్టం ఎవరికి చుట్టం కాదని చెప్పి ఈ సార్ మాటల్లో అయితే తెలుస్తుంది. ఒకసారి సార్తో ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం. సార్ చెప్పండి.
ఈరోజు గౌరవ హైకోర్టు మొన్న జరిగినటువంటి ఎన్నికల లోపట కేవలం నాలుగు వందల నలభై ఓట్లతో ఓడి నేను ఓడిపోయినట్టు నాపై కొప్పులీశ్వర్గా మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి కొప్పులీశ్వర్ గారిని ఎమ్మెల్యేగా ప్రకటించడం జరిగింది. నాకు జరిగిన మూడో త్రీ రౌండ్స్ లోపల చివరి త్రీ రౌండ్స్లో అవకతవకల మీద రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్ పిటిషన్ హైకోర్టుకి సమర్పించి నాకు ఈ విధంగా ఎలక్షన్ కౌంటింగ్ లోపల అన్యాయం జరిగిందని చెప్పేసి కోర్టుకు చెప్పడం జరిగింది. ఈరోజు దానిలో భాగంగా కోర్టు నాకు అనుకూలంగా, అంటే ఎవరైతే నా మీద గెలుపొందినటువంటి మంత్రిగా వ్యవహరిస్తున్నాడు ఈశ్వర్ గారు గత రెండు నెలల క్రితము ఒక ఐఏ చేసినారు ఎలక్షన్ పిటిషన్. ఏమని చేసినారు? లక్ష్మణ్ కుమార్ అనే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు నా మీద ఓడిపోయినటువంటి వారు నా మీద తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు, నేను సక్రమంగా గెలవడం జరిగింది, ప్రజలు నాకు ఓట్లేసిండ్లు, తక్కువ ఓట్లతో నేను గెలవడం జరిగిందని చెప్పేసి కోర్టుకు వారు అప్పీల్ పెట్టుకోవడం జరిగింది. మాకు బాధాకరమైన ఏంటంటే ఒక రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ మంత్రి నేను ప్రత్యర్థిగా నేను రీకౌంటింగ్ అడుగుతున్నా, అంటే తిరిగి ఓట్ల లెక్కింపు ఏం చేయమని అడుగుతున్నా. నేను ఎమ్మెల్యే పదవి ఆయన ఆయన ఎమ్మెల్యే కూర్చుని అడగట్లేదు. నేను నాకు అన్యాయం జరిగింది, నీకు రికౌంటింగ్ కోసము మీరు కోర్టును అనుమతిని కోర్టుకు నేను ఆశ్రయించడం జరిగింది. దానిలో భాగంగా నువ్వు నువ్వు ఒక తోటి దళితునిగా, ఒక సాంఘిక సంక్షేమ మంత్రిగా నువ్వు స్వాగతించాలి. నేను సిద్ధంగా ఉన్నా, నేను రీకౌంటింగ్ సిద్ధంగా ఉన్నా, నేను న్యాయంగానే గెలిచినా అని చెప్పి నువ్వు పిటిషన్ ఇవ్వాల్సింది పోయి అలా ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్ని తీసుకొచ్చి నువ్వు కోర్టు దగ్గర ఏమని ఆర్గ్యుమెంట్ చేసినావు? నా ఒక పిటిషన్ను కొట్టివేయాలని చెప్పి ఆర్గ్యుమెంట్ చేసినావు. కానీ గౌరవ కోర్టు న్యాయము ధర్మం అనేది ఆలోచన చేసి నేనైతే కోర్టుకు సబ్మిషన్ చేసినటువంటి అవకతవకల దాని మీద నా ఆధారాలు మొత్తం కూడా పూర్తిగా పరిశీలించి ఆయన యొక్క పిటిషన్ కొట్టివేసి ఫర్దర్గా అంటే రీకౌంటింగ్ కోసం ఫర్దర్గా ఏ కోర్టు అయితే ప్రాసెస్ ఉంటాయో లీగల్ ప్రాసెస్ కూడా మొదలు పెట్టమని చెప్పేసి కోర్టు ఆదేశించడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ధర్మము న్యాయం అనేది ఖచ్చితంగా ఉన్నది. ఎప్పటికైనా ధర్మం గెలుస్తుందని నమ్మకంతో ఈరోజు హైకోర్టులు హైవే కొట్టివేసిన సందర్భంగా నేను మీడియా ద్వారా కూడా చెప్పదలుచుకున్నాను ధర్మపురి నియోజకవర్గ ప్రజల ప్రజలకు. ఈరోజు రెండు వేల తొమ్మిది నుంచి వారు ప్రాతినిధ్యం చేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో ఏమన్నారు? నేను కేవలం ఎమ్మెల్యేనే, నేను ప్రభుత్వంలో లేను, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నదన్నాడు కొప్పులీశ్వర్ గారు. రెండు వేల పద్నాలుగులో చీఫ్ విప్గా అయ్యిండు. తర్వాత రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏదైతే అప్పుడున్న రిటర్నింగ్ కలెక్టర్ గారు వారి ద్వారా గెలిచి పొందినట్టు ప్రకటించుకొని మంత్రిగా కొనసాగుతుండు. సరే, చట్టాన్ని గౌరవిస్తాము, అది చట్టం ఏ విధంగా నిర్ణయిస్తే దానికి మేము కట్టుబడి ఉంటాము. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి విప్ అంటే గవర్నమెంట్లో ఉన్నావు, రెండు వేల పద్దెనిమిదిలో గవర్నమెంట్లో ఉన్నావు, సుమారు ఎనిమిది సంవత్సరాలు నువ్వు గవర్నమెంట్లో ఉండి ధర్మపురి నియోజకవర్గానికి తాగునీటి కోసం ఈరోజు వర్షాకాలంలో తాగునీటి కోసం ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అక్కడ గోదావరి తలాపుకుంటుంది, అక్కడ గోదావరి సంబంధించిన నీళ్ళు ఒక్క చుక్క కూడా ధర్మపురి నియోజకవర్గ రైతాంగానికి కానీ సాగునీటి కోసం కానీ తాగునీటి కోసం కానీ నీరు ఒక చుక్క కూడా చుక్క కూడా ఆ ప్రాంత ప్రజానికానికి అందది. ఆ వాటర్ని ఎక్కడికి పోతాయి? మన మన అక్కడి నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా మేడారం రిజర్వాయర్ నుంచి మానేరు డ్యామ్ నుంచి ముఖ్యమంత్రి గారి యొక్క ఫామ్ హౌస్ నీళ్ళు పోతాయి, హరీష్ రావు గారి యొక్క ప్రాంతానికి నీళ్ళు పోతాయి, కేటీఆర్ ప్రాంతానికి నీళ్ళు పోతాయి. కానీ ధర్మపురి నియోజకవర్గానికి ఉన్నటువంటి నూట ఇరవై తొమ్మిది గ్రామాలు ఆరు మండలాలకు సాగునీటి కోసం కానీ తాగునీటి కోసం కానీ నీళ్ళు ఒక్క చుక్క రాదు. ఏమనంటే నేను విప్పును మంత్రిని అంటాడు. సాగునీటికి నీళ్ళు ఇవ్వవు, తాగునీటికి నీళ్ళు ఇవ్వవు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పియవు. దళితుల యొక్క మిగులు భూమి సుమారు వెయ్యి ఎకరాల భూమి దళ ధర్మ ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నది మిగులు భూమి. మేము ప్రతిపక్ష నాయకునిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఏమని, అయ్యా ఈ గాదపల్లి గ్రామంలో నాలుగు వందల ఎకరాలు ఉన్నది, పలానా నర్సింగాపూర్లో మూడు వందల ఎకరాలు ఉన్నది, పలానా కిలావనపల్లి గ్రామంలో రెండు వందల ఎకరాలు ఉన్నది, వెయ్యి ఎకరాలు ప్రభుత్వ భూమి మిగిలి భూమి ఉన్నది. దానికి మీరు గ్రామ సభ పెట్టి పేదవాళ్ళు ఎవరుంటే మీరే సెలక్షన్ చేయండి మంత్రిగా, కలెక్టర్ గారి ద్వారా పేదవాళ్ళకు పంపిణీ చేయమన్నాం, అది పంపిణీ చేయలే. తిరిగి దళిత బంధు, దళిత బంధు ఎవరికి ఇచ్చినావు? దళితులకు ఎవరికి? పేదవాళ్ళకి ఇచ్చినావా? ఒక సాంఘిక సంక్షేమ మంత్రిగా ఉండి ఎవరైతే గ్రామాల్లో పేదవాళ్ళు ఉంటే పేదవాళ్ళ గ్రామ సభ పెట్టి గ్రామ సభ ద్వారా సెలక్షన్ చేసి ఆ పేదవాళ్ళు భర్త చనిపోయినటువంటి విడో సోదరిమని ఉన్నా అనుకోకుండా కుటుంబంలో పెద్ద దిక్కు కోల్పోయినటువంటి దళిత కుటుంబం ఉంటే వాళ్ళకు నువ్వు దళిత బంధు కేటాయించాలి. నువ్వు ఎవరికి ఇచ్చినావు? టీఆర్ఎస్ కండవ కప్పుకొని టీఆర్ఎస్ భజన చేసిన వాళ్ళకు నువ్వు దళిత బంధు ఇచ్చినావు. ఇది నీ పరిపాలన. నేను నేను కోరేది అక్కడ ధర్మపురి లక్ష్మణ స్వామి దైవం ఉన్నది, ఆ దైవ సాక్షిగా కోరుతున్నా. నేను ఎన్నిసార్లు నష్టం జరిగినా కూడా ప్రజలు నమ్ముకున్న దైవాన్ని నమ్ముకున్న రేపు రాబోయే కాలంలో హైకోర్టు అతి త్వరలో రికౌంటింగ్ కోసం అనుమతి ఇస్తుంది. రికౌంటింగ్లో వాస్తవాలు బయటపడతాయి. అప్పుడు ఆ దేవుడు లక్ష్మణ స్వామి సాక్షిగా నాకు న్యాయం జరుగుతుంది. కొప్పులీశ్వరకు ఆ ప్రజలు ఇచ్చిన గుణపాఠం ఏదైతే బ్యాలెట్ ద్వారా ఈవీఎం ద్వారా గుణపాఠాన్ని మార్చుకొని కుర్చీలో కూర్చున్న దానికి ఖచ్చితమైన నిర్ణయం జరుగుతుంది. హైకోర్టు న్యాయం చేస్తాను నమ్మకం నాకున్నదనే విషయం తెలియజేస్తున్నాను.